హాయ్ అండి, welcome to my channel BROSIS VLOGS Vizag. ఈరోజు వీడియోలో అయితే నువ్వుల పొడిని మజ్జిగ పులుసు కాంబినేషన్ నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే 4 మిరపకాయలు తీసుకొని ఉప్పు, కల్లుప్పు రెండు వేపేయాలన్నమాట. ఉప్పు ఎందుకు వేపాలంటే కొంచెం తేమగా ఉంటుంది కదా, అది పోతే నువ్వుల పొడి పొడి పొడిగా వస్తుంది అన్నమాట. లేకపోతే ముద్ద ముద్దలాగా అయిపోతుంది అనమాట. అందువల్ల అనమాట. నిన్నైతే వీడియో ఏం పెట్టలేదండి. నేనైతే ఇల్లంతా డీప్ క్లీన్ చేస్తున్నాను. దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, దసరాకి మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేద్దామనేసి 3 డేస్ నుంచి ఇల్లంతా ఒక్కొక్క రూము ఒక్కొక్క రోజు ఎత్తిపెట్టుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమంది చేస్తున్నారో కామెంట్ చేయండి. నువ్వులు అయితే చాలా మంచిది కదండి హెల్త్కి, చాలా ఈజీగా అయిపోతుంది. డీప్ క్లీన్ చేసినప్పుడు కర్రీస్ అలాంటివి ఏమీ చేయబుద్ధి అయ్యేది కదా. పిల్లలకు కూడా ఎగ్జామ్స్, వాళ్ళేమో 8కి వెళ్ళి 11కి వచ్చేస్తున్నారనమాట. ఈ క్లీనింగ్లోని నువ్వుల పొడి చేసుకొని వదిలేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా అనేసి చేశానన్నమాట. కొంచెమే చేశాను. ఫస్ట్ అయితే కప్పు నువ్వులు తీసుకొని వేపుకున్నాను అనమాట. ఇలాగా వేపుకొని ఆ మిరపకాయలు, ఉప్పు, నువ్వులు ఇది వేపింది మొత్తం మిక్సీ చేసేయడమే. చాలా అంటే చాలా ఈజీ. చారుతో కూడా బాగుంటుంది ఇది. ఇది ఎంతమంది చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. నువ్వులైతే చాలా చాలా మంచిది కదా పిల్లలకి. నువ్వులు ఉండలు కూడా తింటాము, నేను బయట కొన్నవే తింటాంలేండి, ఇంట్లో అయితే చెయ్యను. ఇలా అయితే సిమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ జల్లితే చాలా అంత ఈవెన్గా ఏగుతుందని చెప్పాను కదా ఇంతకుముందు జల్లెడగాయల వీడియోలో, అలాగే చేస్తున్నాను అనమాట. చాలా సిమ్లో పెట్టి వేపాలన్నమాట. ఈ విధంగా అయితే వేపేసుకుంటున్నాను. ఎందుకు వ్యూస్ రాకుండా డైలీ వీడియో పెడతారని అనుకోవచ్చు, కానీ ఒక మెమరీలాగా ఉంటాయి కదా అనేసి పెడుతున్నాను అనమాట. పిల్లలు అయితే అస్సలు వీడియోస్లో ఇన్వాల్వ్ చేయట్లేదు. వాళ్ళకి ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అనమాట. ఎగ్జామ్స్ అయిపోతే మళ్ళీ డ్యాన్స్ వీడియోలు అవి చేద్దామని అనుకుంటున్నాను హాలిడేస్లో. దసరా హాలిడేస్ వస్తాయి కదా అప్పుడు.
ఏదైనా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తేనే కదా అవుతుంది. నేనేం వీడియోల కోసమే ప్రత్యేకంగా ఏమీ చేయట్లేదు. 1-2 వీడియోలు డ్యాన్స్ వీడియోలు అవి వీడియోస్ కోసమే చేస్తున్నాను. ఇవైతే డైలీ చేసేవే వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా తెలియలేని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని అంతేను. నేను ఏ విధంగా చేస్తున్నానో చూపిస్తున్నాను. వేరే డిఫరెంట్గా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎలా చేసుకుంటారో క్యాలిక్యులేట్ చేసుకుంటారు కదా, అలా అనమాట. దేవి నవరాత్రులు అయితే నేను ఎప్పుడు చేయలేదు, కానీ చేస్తే చాలా మంచిదంట విన్నాను. కానీ చాలా కష్టం కదా చేయడం, అందుకే చేయలేదన్నమాట ఎప్పుడు. నేను ఏ నవరాత్రులు కూడా ఎప్పుడు చేయలేదు. మొన్న వారాహి నవరాత్రులు చేశానన్నమాట. 9 రోజులు ఉల్లిపాయ అది వాడకుండా చేశానన్నమాట. నేను ఎప్పుడూ చేయలేదు అలాగా, అవ్వదు కదా ఉల్లిపాయలు అవి వాడడం అయితే నేను కష్టం అనమాట నాకు. కానీ మొన్న ట్రై చేశాను అనమాట, అయ్యింది. అందువల్ల మళ్ళీ ట్రై చేద్దామని అనుకుంటున్నాను అనమాట. నవరాత్రులు అయితే చేద్దామని అనుకుంటున్నాను, మరి ఎంతవరకు అవుతుందో. ఫస్ట్ అయితే మిరపకాయలును సాల్టును మిక్సీ చేసేసుకొని అందులో ఈ నువ్వుల పప్పు అయితే వేసేసుకొని ఒక్కసారి మిక్సీ చేస్తే సరిపోతుంది, అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ, చాలా టేస్ట్గా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది, నిలవ ఉంటుంది. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు దంచేసి, కానీ ఆ వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత 4-5 డేస్ అయిన తర్వాత కొంచెం వేరే స్మెల్ లాగా వస్తుంది. పిల్లలైతే తినట్లేదు, అందుకే వేయలేదనమాట.
ఈ పొడి అయితే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, ఎవరైనా ట్రై చేయండి.
ఒక్కొక్క అసలు ఎంత పని ఎక్కువైపోతుందంటే 3 డేస్ నుంచి చాలా ఎక్కువ పని ఎక్కువైపోయింది. పిల్లలకి క్యారేజ్ అది లేదు, పిల్లలకి క్యారేజ్ ఉంటేనే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడైతే పెరుగు ఒక ప్యాకెట్ తీసుకున్నాను, హాఫ్ లీటర్ ప్యాకెట్ తీసుకున్నాను. నేనైతే మజ్జిగ పులుసు చిక్కగానే చేస్తాను, మరీ పల్చగా చెయ్యను అసలు. హాఫ్ లీటర్ పెరుగులో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను అంతే. చిక్కగానే బాగుంటుంది నువ్వుల పొడితో, మరీ పల్చగా ఉంటే నీళ్ళు వేసుకున్నట్టు ఉంటుంది.
మజ్జిగ అయితే రుద్దేసుకున్నాను. అందులోనే సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఎవరైనా చేసుకుంటారా మజ్జిగ పులుసు? కామెంట్ చేయండి. నాకైతే ఇది ఈజీగా అనిపిస్తుంది, మరగనవసరం లేదు, కొంచెం తాలింపు పెట్టేస్తే సరిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందువల్ల నేను కొంచెం బిజీగా ఉన్నప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. చేసినప్పుడు కొంచెం వీడియో తీసాను అనమాట. ఈసారి వీడియోస్ పెట్టడం వల్ల నాకైతే కొంచెం టైం వేస్ట్ అవుతుంది అంతే. ఇంట్లో చేసేవే కదండి పెడుతున్నాను. ఇప్పుడైతే తాలింపు వేసుకుంటున్నాను. పావు గంటలో అయ్యే పని అరగంట అవుతుంది అనమాట అంతే. షార్ట్ వీడియోస్కి ఎలా అయినా వచ్చేస్తాయి కానీ వ్యూస్ లాంగ్ వీడియోస్కి రావడం చాలా కష్టం. ఈ విధంగా అయితే ఉల్లిపాయలు, మిరపకాయలు, అల్లం, పోపులు, చిన్న పసుపు వేసుకున్నాను. దీంట్లో కూడా చిన్న సాల్ట్ వేసుకున్నాను, ఉల్లిపాయలకు కూడా చప్పగా ఉంటాయని. సాల్ట్ వేసేసుకొని ఇది అందులో వేసేసుకోవడమే. నేనైతే నాకన్నా తక్కువగా ఉన్న వాళ్ళతో పోల్చుకుంటాను అనమాట. నాకన్నా వ్యూస్ రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పోల్చుకొని ఇన్స్పైర్ అవుతానమాట. నాలాగా ఎవరైనా ఉన్నారేమో కామెంట్ చేయండి. ఎగ్జామ్స్ అయ్యే వరకు చాలా కష్టం. చూడండి, మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. నువ్వుల పొడి అన్నం కలిపేసి పిల్లలకి తినిపిస్తే ఒక పిక్ తీసాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching BROSIS VLOGS Vizag.